హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ. ఇది మామిడికాయతో అల్లం పచ్చడి. మామిడికాయ అల్లం అంటే చింతపండు లేకుండా, చింతపండు పడనాళ్ళకైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కాలం చింతపండు లేకుండా మామిడికాయతో అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అల్లాన్ని శుభ్రంగా కడిగి ఇలా పొట్టు తీసుకొని తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అల్లం కడిగిన తర్వాత శుభ్రంగా ఆరబెట్టిన తర్వాత పొట్టు తీయండి. పొట్టు తీయిన తర్వాత ఇంకా కడగొద్దు, దాన్ని ఓన్లీ తుడవండి. తర్వాత ఇలా ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకున్నాక మామిడికాయని కూడా చెక్కు తీసి ముక్కలు కట్ చేసుకోండి. ఒక కప్పు అల్లం ముక్కలకి అదే కప్పుతో 4 కప్పులు పుల్లటి మామిడికాయలు ముక్కలుగా చేసుకోవాలి. పుల్లటి మామిడికాయ మెయిన్, పుల్లగా ఉంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. మామిడికాయ పుల్లగా ఉండాలి. ఒక కప్పుకి 4 కప్పులు మామిడికాయ ముక్కలు. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 స్పూన్లు మెంతులు వేసి మెంతుల్ని ఒక్క నిమిషం వేయించండి. ఎందుకంటే ఇవి కొంచెం ఎక్కువసేపు వేగుతాయి కాబట్టి. ఇవి 2 నిమిషాలు వేగిన తర్వాత 2 స్పూన్లు మినప్పప్పు, పొట్టు మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. తర్వాత 2 స్పూన్లు ధనియాలు వేసుకొని వీటన్నింటినీ కొంచెం వేడెక్కనిచ్చి తర్వాత ఇవన్నీ ఈవెన్గా ఏగటం కోసం ఒక్క స్పూన్ నూనె వేసుకోండి. ఓన్లీ ఒక్క స్పూను, అంటే ఒక 10 డ్రాప్స్ వేసుకున్నా సరిపోతుంది. అవి నూనె వేరుగా కనిపించకూడదు, అవన్నీ కలిసి అలా పర్ఫెక్ట్గా అన్నీ ఒకే రకంగా ఏగుతాయి. అందుకని ఒక్క స్పూన్ మాత్రమే వేసుకోండి. వీటన్నిటిని అలా వేయించి పక్కకు తీసుకొని మెత్తగా పొడి చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో నూనె వేయొద్దు. మనం అల్లం ముక్కలు, అల్లాన్ని కడిగాం కాబట్టి ఎంత ఆరబెట్టినా ఇంకెక్కడన్నా తడి ఉంటుందేమోనని ఒక్క 2 నిమిషాలు అలా వేపుకోండి. ఈ పచ్చడిలో ఎక్కడా తడి తగలకుండా ఉంటే ఈ పచ్చడి సంవత్సరం రోజులు నిలవ ఉంటుంది. ఇడ్లీలోకి, దోశల్లోకి, చాలా వాటిల్లోకి ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. మామిడికాయ పుల్లదనంతో ఈ అల్లం ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా కొంచెం సేపు, ఎక్కువ వేగక్కర్లేదు, తడిపోవడానికి మాత్రమే వేయించాము. ఈ అల్లం పచ్చడికి వెల్లుల్లిని చాలా తక్కువ వాడతాం, అందుకని ఒక్క వెల్లుల్లిపై మాత్రమే వేసి ఈ అల్లము వెల్లుల్లిని ఇలా పేస్ట్ చేసుకోండి. తర్వాత మామిడికాయ ముక్కలు 4 కప్పులు మామిడికాయ ముక్కల్ని మొత్తాన్ని కూడా ఇలా పేస్ట్ చేసుకొని దీన్ని కూడా ఆ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు బెల్లం కూడా మనం అల్లం ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో ఆ కప్పుతో కప్పున్నర బెల్లం, 1.5 బెల్లం. తర్వాత అదే కప్పుతో 1 కప్పు ఉప్పు, తర్వాత అదే కప్పుతో 1 కప్పు కారం. కారం ఒకవేళ మీకు మంట అనిపిస్తే కొంచెం క్వాంటిటీ తగ్గించుకోవచ్చు, లేదా మీ కారాన్ని బట్టి మాకు కరెక్ట్గానే ఉంటుంది అనుకుంటే 1 కప్పు కారం కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత మందం ఇందాక వేయించుకున్న మెంతులు, ధనియాలు, మినప్పప్పు ఇవన్నీ మెత్తగా పొడి చేసి వీటన్నిటిని కూడా ఇవన్నీ వేసుకుని ఒక పళ్ళెంలోకి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన దాన్ని మీరు గ్రైండర్లో వేసుకోండి. గ్రైండర్ ఉంటే ఖచ్చితంగా గ్రైండర్లో వేసుకుంటేనే పచ్చడి కన్సిస్టెన్సీ ఇదిగో ఇలా బాగా వస్తుంది. లేదు తక్కువ క్వాంటిటీ అయితే మిక్సీలో వేసుకున్నా కూడా ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇంత మెత్తగా రుబ్బుకుంటేనే మనకి టిఫిన్లోకి కొంచెం నీళ్లు కలిపినా కూడా ఎక్కడ ఏది తగలకుండా హోటల్లో చట్నీలాగా చాలా బాగుంటుంది. ఇంత మెత్తగా రుబ్బుకోవాలి. దీన్ని అంతటిని మనం ఒకేసారి తాలింపు పెట్టుకోవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. బయట కూడా నిలవ ఉంటుంది కానీ రంగు మారుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అదే రంగులో ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని తాలింపు వేసుకోవచ్చు. కొంచెం నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర మాత్రమే వేసుకున్నాను. నిలవ పచ్చడిలో శనగపప్పులు వేస్తే పచ్చడిలోని నీరుని లాగేసి పచ్చడిని ఎండి డ్రైగా చేస్తాయి. అందుకని నేను పప్పులు వేసుకోను, మీకు కావాలంటే వేసుకోండి. ఇలా ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి వేసుకొని ఇప్పుడు ఈ పచ్చడిని స్టవ్ ఆపేసి ఈ పచ్చడి వేసుకోండి. నిలవకి మొత్తం తాలింపు పెట్టుకునే వాళ్ళు పూర్తిగా నూనె చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడి వేసుకోండి. ఇలా ఈ పచ్చడిని బాగా కలుపుకొని దీన్ని మనం టిఫిన్లోకి వేసుకునేటప్పుడు కొంచెం నీళ్లు కలుపుకోవచ్చు. ఏ రోజు ఆ రోజు కలుపుకోవాలి. నీళ్లు కలిపితే ఇవాళ రేపు మాత్రమే నిలవ ఉంటుంది. ఈ పచ్చడి ఇప్పుడు చేసి పెట్టుకున్నారంటే మీరు సంవత్సరం అంతా తినొచ్చు. ఈ పచ్చడి కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.